Hi friends, welcome to my channel. Friends, మనకు బండలు వచ్చేది కింద సపటక వేసుకున్నానికి దేనికైనా బండలు వచ్చేది ఇవే ఫ్రెండ్స్. బండలు గనిలోంచి తీస్తారనమాట. ఆ గని అయితే ఇదే చూడండి ఫ్రెండ్స్. ఈ గని వచ్చేసి ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, కమలాపురం ఈ ఏరియాలో మాత్రమే ఉంటాయి ఇలా ఈ గనులు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పెద్ద గనులు ఇవి. ఇదో ఫ్రెండ్స్, ఒక పక్క నుంచి రాళ్ళు చూడ ఎట్లా తీస్తున్నారో. ఇక్కడ అప్పుడప్పుడు సినిమా షూటింగ్లు కూడా జరుగుతాయి. అదే రాళ్ళు చూడండి పగలగొట్టేసి మొత్తం అంతా ఒక్కొక్క బండగా ఒక్కొక్క బండగా ఎట్లా చేస్తున్నారో. వర్షాల కారణంగా నీళ్లు ఉన్నాయి కొన్ని కొన్ని గుంతల్లో, కానీ ఈ గుంతలు మటుకు చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకోసం ఈ గుంతలు అయితే వర్క్ స్టార్ట్ చేసినారు. చూడండి మిషన్లతో ఏ విధంగా తీస్తున్నారు అన్ని బండలు. అయితే అన్నీ మొత్తం అంతా బేడ్చి పెట్టినారు బండలు. చూడండి అంతా బేడ్చి పెట్టినారు. బండ రాయి అయితే ఎలా ఉంటుందంటే ఇటు పక్కన సైడ్ ఇక్కడ చూడండి, ఇదో ఇది ఉంది కదా బండ, ఆ బండ అనమాట. ఇదంతా ఉండింది. కొట్టంగా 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 చూడండి ఎంత గుంత ఏర్పడిందో. బండలు తీసి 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 పెద్ద గుంత అయితే ఏర్పడింది. ఆ ఎదురుగా ఉండే అక్కడ కూడా ఉండే గుంతలు, ఆ పక్క అంతా గుంతలే. ఇంకా మళ్ళీ ఈ రోడ్డుకి ఇటు అటుపక్క కూడా ఉంది గని. ఇది మన జిల్లాలో ఉండటం, కడప జిల్లా అనమాట మంది. ఈ జిల్లాలో ఉండటం అనేది చాలా అదృష్టం ఫ్రెండ్స్. ఎర్రచందనము, ఇలా బండలు, యురేనియము, ఇలా రకరకాల ఎన్నో మనకు ఉపయోగపడే మూలకాలు వస్తువులు అయితే ఉన్నాయి. మన జిల్లా అయితే చాలా అదృష్టము మన జిల్లా వాసులందరికీ. ఇక్కడే కాదు బయటికి కూడా దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. చూడండి వర్క్ అయితే బీభత్సంగా జరుగుతుంది. ఎండ లేదు, బాగా చల్లదనం ఉంది కాబట్టి జనాలు బాగా ఊపులో ఉన్నారు. మొత్తం చూడండి ఏ విధంగా లాగుతున్నారు అన్ని బండలు మిషన్లతో. ఎవరైనా ఈ రూట్లో వచ్చేటట్టు అంటే ఇట కమలాపురం నుంచి ఎర్రగుంట్ల, జమ్మలమడుగు ఆ రూట్లో అయితే ఇలా గనులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా రావచ్చు, చూడొచ్చు ఇంకా దగ్గర నుంచి.